ఇక్కడ ఏదో ఏం చేస్తున్నావు అమ్మా?
పొయ్యి కడుగుతుంది.
పొయ్యి కడుగుతున్నావా? వంట అయిపోయిందా?
వంట
వంట అయిపోయాక పొయ్యి కడిగేస్తే ఇంక నీట్గా ఉంటుందా? ఈ బండలో కడిగేసావా మొత్తం?
బండలు అవి కడుగుతాను. పొయ్యి కడిగేసి బండ కడిగేసి.
లిక్విడ్ వేస్తావా ఇందులో? పొయ్యి మీద లిక్విడ్ వేసి
జిడ్డు లేదమ్మా.
రోజు ఇలా కడిగేస్తావా వంట అయిపోయాక? ఇదంతా
అదంతా అది వేసి
క్లాత్తో తుడుస్తావు.
క్లాత్ తోటి శుభ్రం చేయాలి.
ఇదంతా కూడా నీట్గా ఉంటుంది అన్నమాట. జిడ్డు అది ఇది ఉండకుండా ఉంటుంది. పొద్దున్నే వంట అయిపోద్ది కనుక ఇలాగ వంట అయిపోయాక ఇలా క్లీన్ చేసేసుకోవాలి. మా ఇంట్లో డైలీ చేసే పని ఇదేమాట. పొద్దుటే వంట అయిపోతుంది, ఎక్కడోళ్ళు అక్కడికి ఆఫీసులకి స్కూల్కి వెళ్ళిపోతారు. తర్వాత సామాన్లన్నీ బయట వేసేసి సింక్లోనే తోముతాం కొన్ని కొన్ని ఉంటే. ఎక్కువ సామాన్లు అయితే అన్నీ టబ్లో పెట్టి బయట వేసేసి ఇంకా పొయ్యి క్లీన్ చేసేస్తాం అన్నమాట. ఫస్ట్ పొయ్యి క్లీనింగ్ అయిపోయాక అప్పుడు గిన్నెలు అయితే తోముకుంటాం. డైలీ డైలీ ప్రతిరోజు చేసే పనుల్లో ఇవన్నీ అన్నమాట. ఏ రోజు పొయ్యి కడగకుండా మట్టుకుంటాం, ప్రతిరోజు పొయ్యి కడుగుతాం, పొయ్యి దిమ్మ కడిగేసుకుంటాం. వంట అయిపోయింది కనుక ఇంకా మళ్ళీ వేరే పని ఉండదు. మా అబ్బాయికి లంచ్ బాస్కెట్ పట్టుకెళ్ళినప్పుడే మళ్ళీ ఈ పొయ్యి జోలికి వస్తాం అన్నమాట. అప్పుడు దాకా మళ్ళీ చిరాగ్గా జిడ్డుగా ఉంటుంది అనేసి కడిగేస్తాం. పొద్దున్నే వంట అవగానే మటుకు చాలా చిరాగ్గా ఉంటుంది. ఆ వీడియో కూడా చూపిస్తాను. నూనె అది చెదిరిపోయి అన్నీ ఎక్కడ ఎక్కడ ఉండి చాలా కంపరం కింద ఉంటుంది. తర్వాత అంతా ఇలా క్లీన్ చేసేసుకుంటాం అన్నమాట. ఇదంతా నీట్గా కడిగేసుకుంటే ఇంకా సాయంత్రం దాకా దీన్ని పట్టుకునే పని లేదు. మళ్ళీ రేపు పొద్దుట మళ్ళీ రేపు వంట అయ్యాకనే మళ్ళీ క్లీన్ చేసుకోవటం. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? చేసుకుంటారంటే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియోలు షార్ట్లు చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, చాలా తక్కువ లైక్లు వస్తున్నాయి నాకు. అందుకే వీడియోలు కూడా పెడుతున్నాను ప్రతిరోజుని. ఇంక ఇవాళ నుంచి ప్రతిరోజు వస్తాయి. ఇడ్లీ పిండి వీడియో ఒకటి పెట్టానండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలనేసి. ఆ వీడియో కూడా చూడండి, లైక్ చేయండి. అలాగే నా ఛానల్ నిన్ననే మానిటైజేషన్ అయిందన్నమాట. మానిటైజేషన్ ఎలాగైంది, దాని ప్రాసెస్ ఏంటనేది కూడా నేను వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక వీడియో అయితే చేస్తాను, కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఇప్పుడు వెంటనే తీయటం అవ్వలేదు నాకు. ఓకే, పొయ్యి మొత్తం క్లీన్ అయ్యాక కడిగాక ఎలాగున్నది అనేది చూపిస్తాను మీకు. విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, విమ్ లిక్విడ్తో పొయ్యి అంతా శుభ్రంగా స్క్రబ్ చేసేసి ఈ గరిపీస్తోటి తోమేయాలన్నమాట. శుభ్రంగా తోమేసి అలా కొన్ని కొన్ని నీళ్ళు పోస్తే చేత్తో పాముతో పోతే ఆ నురగంతా పోతుంది, క్లీన్గా వచ్చేస్తుంది అండి బండ మొత్తం క్లీన్ అయిపోయింది నీళ్ళు పోసి కడిగేసాక.
పొయ్యి ఎప్పుడు కూడా ఇలా నీట్గా పెట్టుకోవాలన్నమాట. ప్రతిరోజు వంట పని అయిపోయాక చేసేసుకుంటే ఈ గోడలు ఇవన్నీ కూడా నీట్గా ఉండాలి. ఇలా జిడ్డు అనేది లేకుండా ఫ్రెష్గా ఉండాలి. వంట చేసినప్పుడు నూనె అది పైకి చెదురుతుంది కదా, అలా చెదర చెదిరినప్పుడు ఇలా కడిగేసుకోవాలి. మొత్తం అంతా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత నీట్గా కనపడుతుందో. మన దగ్గర సింక్ కూడా అలాగే నీట్గా పెట్టుకోవాలి. వంటింట్లో ఉన్న ప్రతి వస్తువు కూడా నీట్గా ఉండాలి. ఏ రోగం వచ్చినా వంటింట్లోంచే వస్తుంది అంటారు. ఫస్ట్ వంటిల్లు క్లీన్గా ఉంటే హెల్తీగా ఉంటారంట. ఓకేనా? వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి. పొయ్యి దగ్గర పని అంతా అయినాక సామాన్లతో వంటకి వెళ్తుంది అన్నమాట. అది చూపిస్తాను మీకు వీడియో నెక్స్ట్. డైలీ బ్లాక్ ఇది, డైలీ రొటీన్, ప్రతిరోజు జరిగే పనులు ఇవి. పొద్దుటే వంట అయిపోతే, వంట అయినప్పుడు వీడియో తీయటం కుదరట్లేదు. పొద్దున్నే హడావిడి హడావిడి కదా, నేను చేస్తేనే స్పీడ్గా అవుతుంది, అందుకు పొద్దుటే తీయటం అవదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా బట్టలు ఆరేసుకునే ఈ స్టాండ్ లేక చాలామంది బాధపడుతుంటే మా అమ్మకి స్టాండ్ ఉన్నందుకు బోలు బాధ కింద ఉంది. చీరలు ఆరేసుకోవటానికి తాళ్ళు ఉండాలంట, దీని మీద ఆరేసుకోలేకపోతుందంట.
తాళ్ళేడు అయిపోయింది.
ఎవరితో చెప్తే నవ్వుతారు కూడా.
తాళ్ళేడు అయితే మరి తాడు ఇవన్నీ ఉడకనోటం చీరలు. తాడైతే అక్కడి నుంచి కాడ కట్టేసుకో.
ఆ చీరలు అలాగే ఉంటాయి మరి, ఫ్యాన్సీ చీరలు అలాగే నొడతలాడిపోతాయి. ఒక్క చీర అంతసేపు ఆరేస్తుంది, మళ్ళీ పైకి లాగాలి. అలా పైకి లాగేసుకుంటే రేపు వర్షాలు అవి వచ్చినా కూడా బట్టలు అవి తడవు. దీనికి తాళ్ళు కట్టుకునే అయితే బట్టలు తడిసిపోయి ఆరబేయటానికి ఉండేది కాదు. ఇలా కట్టేస్తారు. ఇది దింపుకోవటం, పైకి లాక్కోవటం. పొయ్యి దగ్గర పని అయినాక తన చీర అండి, బట్టలన్నీ ఏమీ పిండదు, తన చీర పిండుకుంటుంది. డైలీ ప్రతిరోజు ఒక చీర. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తాను నేను. ఇంకా అలా పైకి లాగేసుకోవటమే, అది అలా పెట్టేస్తుంది అక్కడ. అది తర్వాత ఈ సామాన్లు గిన్నెలు కడిగి వస్తుంది అన్నమాట. నెక్స్ట్ డైలీ రొటీన్ పనులు ఇవే మా ఇంట్లో. ఈ ఈ కోన్ సామాన్లు, ఈ సామాన్లు తోమేయటం, తర్వాత స్నానాలు చేసేయటం.
ఇంకో గిన్నెలు తోముడు మొదలు పెట్టింది. ఇవి ఎప్పుడు పోతే చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకో కొన్ని రెండు మూడు గంటలు తోముతుంది మా అమ్మ.
నువ్వే చుట్టూ ఉన్నాయి నా చుట్టూ.
చుట్టూ ఉన్నాయంట, ఇంకో చుట్టూ పేర్చుకుంది. తోని గిన్నెలో పెడుతుంది.
దీంట్లో.
ఇలా రౌండ్గా పేర్చుకుందన్నమాట. ఇగో మధ్యలో ఏంటి అది. ఇప్పుడు తోమటం స్టార్ట్ చేస్తే ఓ రెండు గంటలు కంపల్సరీ పడుతుంది. మళ్ళీ రెండు గంటల తర్వాత తోమేసాక కడిగేసాక గిన్నెలో పెట్టాక చూపిస్తాను. ఓకే, ఇలా వీడియోని ఇలా చూస్తూనే ఉండండి, ఛానల్ ఫాలో చేస్తూనే ఉండండి. ఉంది దగ్గరకు వచ్చింది గాజు సీసాలు బద్దలు కొట్టారు. అయిపోయినాయి మొత్తం అన్నీ అయిపోయినాయి. పని అంతా కంప్లీట్ అయిపోయిందా? గిన్నెలు అయితే తోమేసి పోయి కడిగేసి పని అయిపోయిందా?
అయిపోయింది.
మరి ఇప్పుడు ఏం చేస్తావు? టీవీయా? ఇప్పుడు నుంచి టీవీ చూడటమేనా? అదిగో టీవీ,
ఏమన్నా పని ఉంటే చేసుకోవటం.
టీవీ చూడటం. ఓకే మరి అయితే బాయ్. ఇవే రోజు చేసే పనులు నేనని చెప్పు, రోజు ఏ పనులు. సరే బాయ్ చెప్పే ఇంకా బాయ్ అని చె.
బాయ్.